అరటిపండు ఒకటి.
ఇప్పుడు పరింకాయ తిన్నావు, మళ్ళీ అరటిపండు అంట. కాదు, షుగర్ ఉంది, అరటిపండు అరటిపండు అని సతాయిస్తున్నావు అరటిపండు.
ఏం షుగర్ తింటే చచ్చిపోతుంది.
కాదు, షుగర్ ఉంది, మళ్ళీ ఇప్పుడు పరింకాయ ఇచ్చినాను, మళ్ళీ అరటిపండు అంటావు. ఆ? అవన్నీ తిని ఏమైపోయేది?
అరటిపండు తింటే చచ్చిపోతే పోతుంది.
చచ్చిపోతావు, నువ్వేం చచ్చిపోతావు? ఇప్పుడు నువ్వు చచ్చిపోతే నాకు ఇప్పుడు ఖర్చులకు డబ్బులు లేవు.
అత్త యా షుగర్ ఉంది, షుగర్ లేదు మా మామకు.
షుగర్ లేదా?
లేదత్త.
చూడు, షుగర్ లేదంటే లేదా?
లేదాడ.
ఇది పీక్కుండే కూడా రాదు కానీ మళ్ళా అది కావాలి ఇది కావాలంటావు.
నాన్న.
కాదా? ఇప్పుడు కాదు, అరటి పండ్లు తింటే ఏమైపోయేదని? ఏందా ఏమైపోతావు? దా ఇవన్నీ చేపిస్తాను కదా, ఈసారి 7,000 వస్తుంది కదా, ఒక చీర తీసిస్తావా? నిజంగానా?
7,000 నీ చేతికి ఇస్తా.
నా చేతికి ముందుసారి ఇస్తానంటివి కదా, స్మైలీకి ఇస్తానంటే ఇస్తే బుక్కులకే. ఈసారైనా ఈ బుక్కుల కన్నా తీసుకుంటే ఏం చేస్తావు? ఒక రూపాయి కూడా నీకు అవసరం లేదు. ఎవరికో ఇచ్చేసి వస్తావు. పిల్లల కన్నా ఇస్తే బుక్కులో ఏంటన్నా తీసుకుంటా కదా. మళ్ళా ఊ ఆ అంటావు, ఏం మాట్లాడవు? కాదు, ఎప్పుడన్నా ఒక చీర తీసి ఇచ్చినావా?
రేపు తీస్తా.
రేపు తీసిస్తావా? రేపేట నుండి వస్తాయి? రేపెక్కడి నుంచి వస్తాయి?
అదే పెన్షన్.
పెన్షన్ రేపెట్టిస్తారు? వద్దంటే చూడు, అవన్నీ అరటి పండ్లు అన్నీ తినేస్తావు. నీతో ఏమ దేవి, నువ్వు ఆ టేబుల్ మీద అరటి పండ్లు పెట్టద్దు. ఆ కాయలు పెట్టావంటే మీ నాయన మేము అన్నీ తినేస్తాడు. షుగర్ ఎక్కువైతే మళ్ళీ ఏడ తలకాయ నొప్పి. నువ్వేమో తినేస్తాడావో, ఏమన్నా ఒకటైతే మాట్లాడవు. అది పీకేది రాదు, ఏం రాదు. రామ రామ రామ, పచ్చివి ఇంకా మాగల్లివి. ఈ పాప పచ్చివి తెచ్చింది బట్టు చూడంతా ఒకసారి పెట్టుకుంటారా ఎక్కడన్నా? ఫస్ట్ ఆ పంచి కట్టుకో. సెల్లు చూసేకైతే అవుతుంది, పంచి కట్టుకునే మాత్రం చేత కాదు.
చేత పని.
చేత రాదు. సెల్లు చూసుకుంటేకైతే వచ్చింది నీకు. సెల్లు అయితే 24 గంటలు చూస్తా అంటావు సినిమాలన్నీ.
చెప్తే ఏమన్నా వినేవాడివా నువ్వేమన్నా? ఆ?
గిన్నెకనే కదా ఇచ్చిపోయి అయిపోయింది.
వెనకనే ఇట్లా అయిపోయినావు పాపం. ఇప్పుడు బుద్ధి వచ్చి ఏం చేస్తావు?
ఏం చేయాలి?
నాకు లేని అగసాట్లు పెడతాను చూడు ఇప్పుడు.
అంతే.
వాడు పోయి వాడు అగసాట్లు పెట్టా, నువ్వు ఈ ప్రకారం అగసాట్లు పెట్టా.
నీకు అసలే.
నీ వయసులో ఉండే వాళ్ళందరూ ఎంత బాగుండారు చూడు. నీ ఫ్రెండ్స్ అంతా ఎంత బాగుండారు.
అవును మేడం.
మళ్ళీ నువ్వు కూడా ఇట్లా అయిపోయింది.
నాకు ఇట్లా వ్యాధి వచ్చింది.
ఇట్లా వ్యాధి వచ్చింది కాదు, నువ్వు నన్ను కొట్టి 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 అట్లా చేసినావు. కొట్టి కొట్టి నన్ను కొట్టే నీకు ఇట్లా అయిపోయింది నువ్వు.
చేసిన పాపాలు
ఈసారి నువ్వు దేవి,
అత్త.
నువ్వు గిన మీ మామకి ఎటువంటి అరటిపండు ఆ టేబుల్ మీద కాయలు పెట్టద్దు దేవి. స్వీట్ తింటే మళ్ళీ యాడా నువ్వేం షుగర్ లేదంటావా? ఎందుకు లేకుండదు?
లేదత్త, టీలో చక్కెరగానే వేసిస్తాను కదా.
లేదమ్మా షుగరు.
లేదు అంత.
షుగర్ లేదు. బాగా చెప్పారు మా అత్త మామ అన్ను.
నేను మాత్రలే మింగిలే, బీపీ కానీ షుగర్ కానీ సంవత్సరం పైన.
అవునా? ఓయబ్బా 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 అబ్బా బా మృత్యుంజయుడు అనమాట. బా.
మృత్యుంజయ కూడా కాదా? ఎప్పుడెప్పుడు ముందు చచ్చిపోతాము.
చూడు, చీర తీసిమ్మంటే తీసిస్తాడంటమ్మా.
అయ్యమ్మ తీసి పిచ్చుకొత్తా.
తీసిస్తావా?
ఎంత 7,000 వస్తుంది కదా.
ఆవిడే చూడు, ఆవిడే తీసిస్తాను అరటి పండు ఇచ్చే వరకు. అరటి పండు తినేసి ఇచ్చి ఊ అంటారు వాడు చూడు. ఏ
7,000 వస్తాను లేదా, ఇప్పించుకో.
ఏం చేస్తావు? పిల్లల కన్నా బుక్కులకి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టావు కదా, ఏం చేస్తావు అని చెప్తాను. ఒరే బయటికి పోయి ఏమైనా సినిమా చూస్తావా? పోనీ ఏమైనా కొనుక్కుంటావా? ఏమన్నా ఏం చేస్తావు డబ్బులు?
ఏమి?
ఏం చేస్తాడు?
మనమరాల కన్నా ఇయ్యే. నేను ఇంక చూడలేదమ్మా, నేను పోతా స్వామి.